స్టేజ్ దగ్గర, స్టేజ్ దగ్గరనా మేడం? నమస్తే. దేని నిధులు? ఒక్క నిమిషం, ఆవిడకి వెనక్కి వెళ్ళిపోమనండి.
అందరూ వచ్చేయకండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానామేకదంతం ఉపాస్మయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో దుర్లభం సర్వదేవానాం చతుషష్ఠి కళాస్పదం పద్మాదేన వరాయ శూలాయ నిర్గుణాయ కాలకాలాత్మకాయ శ్రీ మహాదేవాయ నమః.
ఫోటో కొట్టండి. ఇలా చూడ మిత్రులు మిత్రులు వచ్చిందండి.
ఇక్కడికి విచ్చేసి వేదికను అలంకరించిన స్థానిక పెద్దలకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన గ్రామ ముఖ్యులకు, ముఖ్యంగా మహిళలకు, పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొదటి నుంచి ఆద్యంతం ఫిర్యాదులతోనే గ్రామ సభ జరిగింది. ప్రస్తుతం ఉన్న విద్యా కమిటీ నుండి, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ నుంచి గతంలో జరిగినవి సరిగ్గా ఇక్కడ జరగలేదు అని మేము ఖండాపదంగా చెప్తున్నాము. మా స్కూల్లో జరిగిన అవకతవకల మీద పూర్తి స్థాయిలోని మీరు ఎంక్వైరీ చేసి నివేదిక ఇవ్వండి ఇక్కడి నుంచి నాకు రిప్రజెంటేషన్ వస్తే ఒక ఎమ్మెల్యేగా నా లెటర్ దానికి యాడ్ చేసి పంపించగలను. కానీ ఇక్కడ అందరూ మైక్ పట్టుకొని ఇక్కడ అందరూ జరుగుతుంది, అది తప్పులు జరిగింది, తప్పులు జరిగింది, గతంలో వెళ్ళిపోయారు. మరి గతంలో జరిగినప్పుడు ఎందుకు నోరెత్తలేకపోయారు? గవర్నమెంట్ వస్తేనే కాదు, ఈరోజు రెండు రెండు స్థలాల్లోని పార్టీలు, కులాలు, మతాలు చూడకూడదు. వాటిలో మొట్టమొదటిది పాఠశాలలు. పాఠశాలలకి ఈరోజు కులాలు, మతాలు, పార్టీలు ఏంటండి? అంటే ఇక్కడ తెలుగుదేశం పిల్లలే చదువుతున్నారా, లేకపోతే వైసీపీ పిల్లలు మాత్రమే చదువుతున్నారా? అక్కుపల్లిలో ఉన్న అందరు ఇక్కడే కదా చదువుతున్నారు.
ఈరోజు స్కూళ్ళకు కానీ హాస్పిటల్స్ కానీ కులాలు మతాలు పార్టీలు ఏమీ లేవు. అలాంటప్పుడు ఇక్కడ దీన్ని ఒక పార్టీ కిందకి ఎందుకు చూస్తున్నారు? ఎప్పటి నుంచి అంటే రోజు ఆఫీస్ కి వందల మంది పెద్దలు ఇక్కడ రోజు ఈ ఏడు నెలల్లో చాలా సార్లు వచ్చారు కదా, ఒక రిప్రజెంటేషన్ అప్పుడే ఇవ్వచ్చు కదా. నిజంగా ఎంత డబ్బులు వచ్చాయి, శాంక్షన్ ఇచ్చాను, దాని మీద మీరు ఒక క్లారిటీ ఇవ్వండి. కోటి నలభై లక్షలు వచ్చాయా, యాభై నాలుగు లక్షలు వచ్చాయా, వస్తే దాంట్లో ఎంత ఖర్చు పెట్టారు? ఈ రోజు ఎవరో మీరు ఇద్దరు పేర్ల మీద చెప్తున్నారు, ఒక ప్రిన్సిపల్ కానీ గతంలో ఎవరో కానీ తినేశారని. వాటికి ఆధారాలు ఉన్నాయా? ఉంటే వాటన్నిటినీ కలిపి మీ స్కూల్ నుంచి ముఖ్యంగా వీటికి చెప్పడం కాదు, ఎందుకంటే తప్పులు జరిగిపోయాయని మీరు చెప్తే నేను చెప్పడం కాదు. రేపు ఉదయం నేను ఎంక్వైరీ చేసిన కమిటీ మీ స్కూల్కి వస్తుంది. ఆ రోజు ఈ రోజు మాట్లాడిన వాళ్ళు ధైర్యంగా బయటకు వచ్చి మాట్లాడగలరా? మాట్లాడాలి, అంతేగాని మేము చెప్పడం చెప్పేస్తాము, మేము ఇంట్లో కూర్చుంటాము, మళ్ళీ రేపు ఉదయం మమ్మల్ని ఎవరేమంటారో అని మీరు ఇంట్లో కూర్చుంటే వచ్చిన కమిటీ ఇక్కడ ఏమీ జరగలేదు, ఎవరు మాట్లాడలేదని వెనక్కి వెళ్తుంది. ఇన్ని బాధ్యతలు ఉన్నాయి. ఒక ఎమ్మెల్యే గారికి చెప్పేస్తే నేను ఎవరినో తీసుకొచ్చి ఇక్కడ నిల్చోపెట్టి ఆయన తప్పు చేశారు, ఆమె తప్పు చేసిందంటే అది కాదు. మీరు ఇక్కడ స్కూల్కి సంబంధించి ఈ టైం నుండి ఈ టైం లోపల ఇంత నిధులు వచ్చాయని చెప్పారు, ఇంత నిధులు వచ్చాయి, ఇంత నిధులే ఖర్చు పెట్టారు, మిగతా డబ్బులు ఏమయ్యాయని మాకు అనుమానం ఉందని మేడం లెటర్ మీద ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు పెద్దలు ఈరోజు మాట్లాడిన వాళ్ళతో పాటు చప్పట్లు కొట్టిన వాళ్ళు ఇక్కడ నిజంగా తప్పు జరిగిందని మా ప్రతి ఒక్కరు ఊహిస్తున్న వాళ్ళు కూడా అన్ని సంతకం పెట్టి నాకు లెటర్ ఇవ్వండి, నిజంగా నేను ఎంక్వైరీ కమిటీ వేస్తాను. చెప్పిన వాళ్ళందరూ కూడా రేపు ఎంక్వైరీ కమిటీ ఇక్కడే కూర్చొని మాట్లాడినప్పుడు ఆ పెద్ద ఆయన రావాలి, వాళ్ళు రావాలి, మీరు రావాలి. అవునయ్యా ఈ స్కూల్లో ఇంత జరిగిందని మాకు